పోతూ పోతూ వెళ్ళారండి.
ఓయ్ బాబు,
ఊరికి పోతూ పోతూ పెట్టారు పేరు చచ్చిపోతూ అని.
నెత్తి పండ మీ నెత్తి బాగా వచ్చేలాగా అంటుంది.
ఏ
చచ్చిపోతే కాదు బాబు, చచ్చిపోతానాలి.
ఆ దేవతి కళావతి
కళావతి.
మళ్ళీ అలా కాదు కానీ మళ్ళీ అందరూ కాపాడలేదు చెల్లె.
అబ్బా అబ్బా సర్రే, చెరుతాల చెరులాగా ఉందా?
పాపం అమ్మది ఎంత కష్టపడుతుందో పిల్లల.
ఎంత అవస్థ పడుతుందో.
ఆ మళ్ళీ ఏంటి డాగులన్నీ ఏంటే మీ ఆయన కొట్టాడా? లే ఎవరో కరి ఎవరో కరిచేసినట్టుంది ఏంటి ఇక్కడ?
అవప లేదే, కరెక్ట్ కాదే బాబా.
ఇదిగోనే అది ఏ పోతన్నా కరిచేస్తుందని ఆ గొడవ ఏంటి?
అదే అదే కలిసింది.
ఎతడు వాళ్ళిద్దరు కూడా ఎవయ్యా సరేగే గోడల్లా
నేను ఉంచుకొని
ఏం చేస్తారా? సరేగో డాటారా ఎల్లుతున్నారమ్మా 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 ఎల్లుతున్నారమ్మా. ఎక్కడ బాగు చూశారు? ఎక్కడ బాగు చూసి వాళ్ళంటా పడ్డారా? బాబు ఎక్కడ బాబు బాబు ఎక్కడ రమణ వాళ్ళంటా పడ్డారా? బాబు ఎక్కడ రమణ బాబు ఎక్కడ బాబా వాళ్ళంటా పడ్డారా? బాబు ఎక్కడ బాబు ఎక్కడ వాళ్ళే కావరగా ఇల్లు పెట్టారమ్మో ఇల్లు పెట్టారమ్మా. ఎక్కడ వాళ్ళిద్దరు వచ్చి ఏమంటున్నారా?
ఎవరు?
నల్లగా ఉన్నాడు నామరం నేను ఏం చేశాడే? నిన్న బిందు చెల్లెట్టాడు కదా, తెలుసు నాకు.
అబ్బా,
మళ్ళీ నన్ను ఏం చేశాడు అనుకున్నావు?
ఏం చేశాడే?
నన్ను ఏదో చేద్దాం అనుకున్నా, నేను ఏం చేయడం లేదు కానీ ఒలే నాది పెద్ద బుర్ర కదా,
బాబు నా బుర్ర పెద్దదని పొయ్యిలో పెట్టిన కాదు కాదే.
ఇదెట్టుకో. ఒలే అలా కాదు, వాళ్ళ అమ్మగారి పేరు మీద ఏమంట? డబ్బులకి వెళ్దామా?
నేను దెబ్బలడికి వెళ్తావా?
ఏ పచ్చ పోస్తేనా తర్వాత వెళ్తానులే.
వెళ్ళొద్దావా? అది కచ్చ చేసి నువ్వు కొప్పటి పప్పు వండేద్దాం.
ఆ మామూలుగా అసలు ఊరుకోను. అది ఏమనుకున్నావే ఏమనుకున్నావే? ఏమనుకున్నావే? ఏమనుకున్నావే?
మమ్మల్ని.
అమ్మా కోడలారా, మీరు ఎడదో కోడల్లా, మీరు ఎడదమ్మో, మీరు గడవారా కొనేతో. అమ్మా కోడలారా, ఏంటి ఇలా దెబ్బలాడుకొచ్చారేటి?
ఏమండి చిన్నారు కొడుకు శ్రీ వెంకటరమణ వాటర్ వద్ద కొట్టేస్తాడు.
ఆ నా చిన్నారి కొడుకు శ్రీ వెంకటరమణ మీ ఎక్కడ చిల్లెట్టారా? నా కొడుకు అలాంటి పనులు చేయడే తల్లి, అసలు ఆడవారి జోలికి వెళ్ళడే తల్లి వాడు.
నిజమేనా అత్తయ్య?
ఆడాలంటేనే తెలదు అసలు.
ఆడ అస్సలు ఆడపిల్ల జోలికి వెళ్ళడే, ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడే తల్లి.
ఏమండి అత్తయ్య గారు, మీ అబ్బాయి ఎన్ని పిల్లలు కొబ్బరి చెట్టు అనుకున్నారు, ఏమైనా పెర్రే.
ఆ ఏయ్ పోలే కదంటే ఇట్లా మాట్లాడుతున్నావేంటి?
ఏమండి అత్తయ్య గారు, మా అత్తగారు కడవ లేకపోతే కాపరితో గొప్ప తీసి గొప్ప
అయితే నా కొడుకుని కాక చదువుతాను. నిజంగా మీ ఏడుకల్లో పోగొట్టారన్నారనుకో, రావులపాలెం వెళ్ళి హోల్సేల్ కొట్టులోకి వెళ్ళి రెండు బిందెలు కొనుక్కొచ్చి మీకు ఇచ్చేస్తాను, లేకపోతే బిందెతో పాటు గ్లాసు కూడా ఇవ్వకుండా పంపేస్తాను.
ఎప్పుడు వస్తేలే
అరే బాబు రమణ, అరే చిన్న అత్తడు కోడలంట, కొత్త కోడలట, ఆ ఏడుకల్లో సిల్లెట్టావేట్రా?
అమ్మా ఏమ్మా ఇంటికి చుట్టాలు వచ్చారమ్మా?
ఆ చుట్టాలు పాపలు తెచ్చి మా చికెన్ తిట్ట గన్నేరు
చుట్టాలు.
అమ్మ పప్పులు తెచ్చారు అడిగా
మా చికెన్ తిట్ట గన్నేరు పప్పు పొట్లం తినండి.
తిని గడ్డి పప్పు.
అరే బాబు, ఆ ఏడుకల్లో సిల్లెట్టావంటే ఏట్రా?
ఓయ్ ఏంటా ఏడు కడవలేంటే?
ఒరే బాబు, ఆడవారి జోలికి అసలు వెళ్ళలేదా?
ఓయ్ ఆడళ్ళంటే ఎలాగుంటారంటే నేను అసలు చూడలేదే.
నీకు ఆడపిల్ల అంటే ఎలాగుంటారో?
ఎలాగుంటున్నా అసలు తెలదమ్మా సార్ చూపించే.
ఒరే బాబు, నాకులాగుంటారా?
ఓయ్ నీకులాగుంటారమ్మా.
చూడలేదా?
చూడటం అంటే నేను చూడలేదమ్మా.
అమ్మా కోడలారా,
ఓయ్ అయ్యి బాబు
ఏమండి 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 ఏమండి
అలా దూసుకొచ్చేస్తున్నావేంటే?
తిప్పులాడి తిప్పులాడి
అంటే పిలిచారు కదా స్పందించాము.
పిలితే స్పందింతావా? సోలే గాని పిలితే స్పందింతానన్నా కదా. నీ పేరేంటి?
అంటే మా ఎం పెట్టింది అయితే మేనకండి. నా పేరు అయితే స్పందనండి.
అబ్బా, మీ అమ్మ ఎంత పేరు మంచిది పెట్టిందో. మీ చెల్లి పేరు సూరమ్మ.
దీని పేరు సోరమండి.
బాగుంది కానీ అమ్మా కోడలారా, ఎల్లంటే కోడల్లా, మీరెల్లనమ్మా మీరెల్లా. బావనాయన వాయువులకెళ్ళి వచ్చి ఇంటి మీద నాడేసి వారి కన్నాదులు అంటున్నారట.
అమ్మాయిలు పడుతున్నాడు, ఈ అమ్మాయిలు పడుతున్నాడు. ఈ పక్క ఎలా ఎలా పెద్దగా
ఒరేసన్నాక ఒరే పేరమ్మా కొడుకేక బుద్ధందా లేదు,
అరే
ఇవ పేరమ్మా కొడుకేక సిగ్గుందా లేదు.
పరమ గుడికి పరమ గుడికి
ఆ మాట ఈ మాట ఎదవ చూడబడ్డాయట.
ఆ
ఊటిన చిన్నారి కొడుకు శివన్ రంగడ పెళ్లికి పెరిగిపోయాడా. ఈ రోజు కాలంలో
అవునవును, కళ్ళు కళ్ళు చూసి కళ్యాణం చెయ్యాలి.
కళ్యాణం కళ్యాణం చేయాలి.
ఆ
కళ్యాణం చేయాలంటే మా ఇంటికి పెద్దోడా గోయల మహారాజా రామయ్య నా కొడుక గోయల రాజు.
గోవింద మహారాజు రామయ్య రాజు పెద్ద కుమార.
ఆ మరలా గోవిందరాజు వారు పైకలేశారు.
ఓహో అవును.
అదే కన్నతల్లి పిలుస్తుంది, నేను వెళ్తే ఆస్తంట
ఆ అందరూ మెచ్చుకుంటారు.
ఏదైనా దెబ్బలాడొస్తే ఐదు అన్నదమ్ములు లెక్క రాశారు.
ఏమో అక్కడి మీద గెంటేస్తారు. ఓహో అవును.
ఐదు అన్నదమ్ములు లెక్క చదువుకున్నారు. పెద్దన్న గోవిందరాజు వద్దకు వచ్చారు.
ఆ ఓహో ఓ పిలిపించిన కారణం ఏంటయ్యా?
అన్నయ్య గారు తమ్ముళ్ళు ఎందుకో తెలియదు, వెళ్దామొస్తారా?
ఓ అమ్మగారు మనల్ని పిలుస్తారు. ఆ వస్తాను కదా.
అలాగా నాయనా మీ అరుగు రాజులు వస్తున్నారా?
ఆ ఎలా
ఏ సన్నవరం వచ్చారు చాలా సన్నవరం వచ్చారు సన్నవరం వచ్చారు సన్నవరం వచ్చారు. కొడుకులే
అరే
గణపతి వచ్చిన స్వాములు రాకరాకొచ్చారు.
పోయారు ఆ మొదలు సామంతులు.
చామంతులు అలాగని సకల భోజనం తయారు చేయాలి.
ఆహా అవును.
ఆ కన్నతల్లి బెహ్రమదేవి అవి పాలు తోర
ఆ అరే
సోమభాగం తెచ్చి ఆ పాలు తెచ్చి సోమభాగం తెచ్చి అరవై ఆరు కూరలు వారింట్లో ఉంది.
ఆ పరమలు వండింది, కూరలు వండింది, ఆరు ఆరు పిండి వంటలు ఆ ఆరు బల్ల ఎట్లకండి ఆ లోగిట్ల పరిసింది.
పన్నెండు స్తంభాల పరిసు భోజనం ఉందట.
ఎలా
సుఖాల పోలుగల చంద్రుడా పోలుగులే
సుఖాల
సుక్కల బోలగరా చంద్రుని పోలగరా ఈ భోజనాలు చేసేరా
ఫోన్లు వడ్డించింది, అన్నం పెట్టింది. అరే
ఎంత చక్కల వారు సాములాదుగురు. అమ్మ మాలు పిలిపించే కారణాలు బాబు రాజులారా, మీ ఆరు వందల పిల్లలు పెద్ద రోజు ఎవరు రాజ్యాల వారు, ఎవరు భూముల వారే?
వినిపించదమ్మా. ఎంత ఉన్నావమ్మా? బుడతా ఉన్నాం.
మీ చిన్నారు తమ్ముడు పెళ్లికి తిరిగిపోయాడు.
ఓ శ్రీ వెంకటరమణ, ఓహో ఆ కళ్యాణం చేయాలి పెట్టుకున్నారా?
ఈ రోజు కాలం తగిన అమ్మాయిని చూసి అలాగాని సొమ్ముతో సొమ్ముడు పుస్తకాలు తీసుకుని అంటే ఏంటబ్బాయి ఆ
ఓహో ఆ ఎవరు గురుగారు ఉతకాలంటే ఏంటండి?
అది పెట్లో ఉందట్రా. చెంతో పమ్ముడు పుస్తకాలంటే సొమ్ముతో సొమ్ముడు పశువులు తీసుకుని వేడు శనగల్లారా.
ఆహా ఆహా ఎదురు వస్తా ఉంది.
ఆనాడు కొడుకులు కాబట్టి
ఆ కన్న తల్లి దగ్గర రమ్మన్నారు, ఆ భార్య దగ్గర రమ్మంటారు.
ఈనాడు కొడుకులైతే చేసుకున్న భార్య ఎదురమ్మంటారు.
ఆహా ఓ కంట్లో నలకైపోద్ది,
కనతల్లి అయితే అబ్బో, చేసుకున్న భార్య అయితే
ఆ పది బెల్లం మొక్క అయిపోద్ది, ఆ తీపి ఎక్కువ బెల్లం అంటే ఆ తాగిపోతే ఎవరికి వచ్చేస్తారు.
ఉంటదే. కనతల్లి అయితే అయ్యి బాబు, చేసుకున్న భార్య అయితే ఏరా
అయ్యి బాబు ఇక మామూలుగా ఉండదండి, పట్టి బెల్లం ఎన్నట్లాగా ఉంటుంది.
నాయడా వస్తూ వస్తూ బాబు కొడుకులారా మీరు చమగా ఎల్లారా రవగారండు ఎల్లనే కొడుకు మీరెళ్ళేరాండయ్యా.
ఆ ఆ సమంగా వెళ్ళండి,
ఆ మాటలు మీ ఆరుగురు రాజులు ఏం చేస్తున్నారా? మీరు ఎల్లేరు ఎల్లేరు ఎక్కడికెళ్ళేరు? వెళ్ళేనారయ్యాల వెళ్ళినారు,
వెళ్ళారు వెళ్ళారు ఎక్కడ వెళ్ళారు వెళ్ళారు
ఇవాళ వెళ్ళినారయ్యాల వెళ్ళినారు. కర్నూలు ఎల్లేరు, చిత్తూరు ఎల్లేరు, మంజములు వేగురు మంజములు సపానా చేశారు, సపాగదికేరు. నాయనా మీరు కరపెళ్ళినారే రా కరుణూలు వెళ్ళేరు, ఈ చిత్తూరు వెళ్ళేరు, నెల్లూరు వెళ్ళేరు. లావంటే లంపంటే కర్నూలంటే కడపంటే తెలుగు రాజ్యాలన్నీ సోడు ఎక్కడికన్యా అది ఎక్కడికన్యా ఒక మాదిరిగానే అయితే
అదొక జిల్లా, అదొక జిల్లా, అదొక జిల్లా, అదొక జిల్లా ఏ బట్టి పాటించారు. ఫోటో లేదు, అవర్ లేదు, మాకు నచ్చదండి.
ఒరే తమ్ముళ్ళు, మన ఇల్లు బయలుదేరి మన ఇంటి బయలుదేరినప్పుడు ఎవరు మన ఇంటికి వెళ్ళిపోయి
ఓ ఆరు మాసాలు పద్దెనిమిది రోజులు అయిపోయింది. ఆ ఎవరో ఒంటి పక్క మూడు రోజులు వచ్చారు. మళ్ళీ ముహూర్తం పెట్టుకుని మళ్ళీ వద్దామన్నయ్యా.
ఒరే మన వెళ్ళిపోదామా?
ఓయ్ వెళ్ళిపోతాం.
ఒరే అమ్మ ఏమంది?
ఆ ఏమంది ఇలాగా ఈ రాజ్యం వెళ్ళా పర్లేదు, పరగ రాజ్యం వెళ్ళొద్దు.
ఒరే ఇప్పుడు మనం ఎడుగొట్టి వెళ్ళిపోమనుకో, ఇలాగ మెండ పడిపించాలంటే ఒరే ఇలాగ ఎడుగొట్టుకుని రావద్దండి అమ్మ.
ఓయ్ దగ్గరగా ఉంటుంది. అది బాబా చాలా దూరం అయిపోద్ది. అమ్మ ఎటుకుంటే అస్సలు రావద్దు.
ఒరే ఇలాగ వెళ్ళిపోదామా?
ఓయ్ ఎటుకుంటున్నా ఇది చెప్పేస్తలేదా?
ఆడు చెప్పేతాడు కొన్ని పొద్దున్న ఆ మాట పట్టుకొని ఈ ఆరుగురు రాజు గారు వాడు పక్కన పెట్టే ఈ రాజు రాజు ఎక్కడికి వెళ్తారా?
పొద్దున
ఈ ఢిల్లీ పాఠశాల అందమైన కన్యా ఎవరన్నా లేదురా. ఒరే ఢిల్లీ వెళ్ళారా?
ఢిల్లీలో ఢిల్లీలో చుట్టారు కదా సంబంధానికి.
ఎందుకు? అయ్యి బాబు ఢిల్లీ దాకా వెళ్ళారా?
యా ఢిల్లీలో ఉన్నారు మా చుట్టాలు.
ఒరే ఇక్కడ సరిపోతలేదా మీకు?
యా ఢిల్లీలో ఉన్నారండి మాకు, అక్కడ ఉన్నారు చుట్టాలు.
ఢిల్లీలో ఎవరున్నారా?
మా లాభాలు బాగు చేసినండి.
నా అంత నా బాబులా?
అయ్యా సాయిబులు సాయిబులు.
రే నా బాబులా?
ఓయ్ ఆ నా బాబులు సాయిబులు మా వాళ్ళే.
అలా మీరు వాళ్ళే అలా కలిసిన మాట రే.
మా వాళ్ళే.
మీరు చూస్తేనేమో సూర్యవంశ రాజులు, వాళ్ళు చూస్తేనేమో నవాబులు.
ఓహో అవును.
వాళ్ళకి మీకు ఎలా కుదురుద్రా?
ఓ అలా కుదిరింది అంటావా? అంటే సూర్యుడు రాజులు అంటావా? అప్పుడు వాళ్ళ నా బాబులు మా చుట్టాలు అలాగే ఉంది అంటావా?
అంటే కలియుగములో
అంటే భీమి నాట్యాన్ని చేసుకున్నాం కాబట్టి ఆ ఇద్దరు భార్యలు ఆ బీబీ నాంచారమ్మ, ఆ బీబీ నాంచారమ్మ, ఆ ఆ గోల్కొండ బాబులండి.
కలియుగములో మీ తమ్ముడికి ఒక ఆవిడి అంటే మంగాదేవి, ఇంకొక ఆవిడి అంటే దాని గోలు మన హైదరాబాద్ లో గోల్కొండ కోటలో మీ తమ్ముడు కూడా ఉందా?
ఆ నా తమ్ముడు కూడా ఉందండి.
ఒరే బోలు సార్లు వచ్చినప్పుడు ఎవరు సో కనిపించలేదు
మీరు డబ్బులు లేకపోతే వెళ్ళగలుగుతా లోపలికి.
నాయన, మీకే దొరుకుతుందా?
ఓహో అవును.
ఆ మాట పడిన ఆరుగురు రాజులు ఏం చేస్తున్నారా? ఒరే అన్నయ్య మన ఇంటికి వెళ్ళిపోయి అలా మంచి వాళ్ళు పట్టుకుని మీరేమంటారా?
ఏ ఆ మళ్ళీ వద్దామన్నయ్య. ఆ ఆ
తిరిగి బాగా పెట్టారా సమూలారుగురు దైవయోగం చేత కరుణాలు చేత దైవయోగం చేత నాయన భార్గవర్ణం తగిలిందట.
కారణము చేత ఓ ఆహా ఎలా
భార్గవర్ణం ఎలాగుందా? పల్లెవరకు ఉన్నాయి తమ్ముడు కలవర సాయమా నాయన. పంతమావుడు పల్లెరా నాకు పంతకి పల్లెవరా నాయన. ఒరే తమ్ముళ్ళు సీనిగోరు పూలు చాలా బాగుందిరా.
చాలా బాగా చూడముచ్చడుకుందండియా.
ఒరే ఇంటి చుట్టూరు మా
అవి బాబు మామిడి పళ్ళు చూడరు, అల్ల నేరేడు పళ్ళు ఎలా ఉన్నాయి ఇంటి చుట్టూనే.
ఒరే ద్రాక్ష పళ్ళ ఉన్నాయి ఒరే ఇక్కడేమో పెద్ద పెద్ద పళ్ళు ఉన్న చుట్టెంపులోని.
చాలా బాగున్నాడు. కోసింది కదా ఆకలి చేస్తుంది, ఆకలి చేస్తుంది గమ్ము తినేద్దాం.
ఒరే మన సూర్యవంశ రాజులు కాబట్టి ముందు మగం కడుక్కుందాం.
ఆ మొక్క చెప్తారా?
అలాగే నాయన అయ్యా అయ్యా ఈ ఆరుగురు రాజులు ఏం చేస్తారో తెలుసా? అలానే పుల్లా
అరే
డాబోలే తెరువా. అరే నల్లరాలు వేద నగలు వేసిర్రా. మగరలు మగరడిగారు. ఈ అరగర మగ రాజులు అందర పల్లె నాయన గుర్తు పెడుతున్నారా రాజులు. ఎవయే అందర పళ్ళుకి భక్తులు వేశారు నాయన. వీళ్ళు భోజనం చేసి ఆరు మాసాల పద్దెనిమిది రోజులు అయిందట. పద్దెనిమిది రోజులు భోజనం చేయక భోజనం చేసిన తర్వాత మగతలో మత్తొచ్చి మత్తులో నిద్రొచ్చి ఈ ఆరుగురు రాజులు ఏం చేస్తున్నారా?
ఆహా ఆహా అమ్మాయి వచ్చిందండి. నిద్రొచ్చి ఆహా నిద్రపోతున్నారండి. ఆహా ఆహా.
అయ్యో నిలమాడే రాజు.